శ్రేణ యజతి మహోత్సవాంగత్వేన
శోతమోరసస్తస్య భారయతే హరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మథా గంధద్వారాంధరాధరిషాం నిత్యపుష్టాంగరీషిణీమీశానాయ నమః.
ప్రకృత్వగోష్ఠాయ నమః.
పూజాం సమర్పయామి. భర్గో దేవస్య ధీమహి
ప్రచోదయాత్.
ప్రత్యన్వర్తేన పరిషించామి.
అమృతమస్తు.
అమృతోమస్తరామసి.
వ్యాధిస్థానదేవత.
జంటలందరూ దేవుడి చూసి వస్తారు మాత్రం ఎవరు అడ్డం ఉండొద్దు, ఖాళీ చేయాలి దయచేసి.
అయ్యా లైటింగ్ తీసేయాలి, కరెంటు తీసుకోవాలి, కరెంటు కనెక్షన్ తీసేయండి. శిఖరం మీద, దేవాలయ శిఖరం మీద.
దేవానామదనత్వనో హరిః వాడనపాజనే రూపాణి బహుధా వదంతి దేవాః పరమే జనిత్రే దేవానాం జ్యోతిరసురేణ్యస్థం విజ్ఞానృణ్వంతి సత్యం శ్రోత్రేణ వాచం బహుధోద్యమానా.
యాగశాలలో హోమ కార్యక్రమాలు, మహాపూర్ణాహుతి ఇత్యాది కార్యక్రమాలు జరుగుతాయి. మొట్టమొదటి దర్శనం ఆబోదూరా చూడాలి. స్వామివారికి నమస్కారం చేసుకోవడం. దేవాలయంలో మేస్త్రి గారు తప్పించి ఇంకెవరో ఇతరత్ర వాళ్ళు ఎవరో ఉండకూడదు. విషయాన్ని అర్థం చేసుకోవాలి. స్వామివారికి బిగింపులు జరగాలి, ప్రాణన్యాసం జరగాలి.
వెంకటేశ్వర స్వామి వైఖానసం ప్రకారం జరుగుతూ ఉంటే అర్చనాది క్రతువులన్నీ కింద తిరుచాను.
స్వాములు బ్యాక్ సైడ్ మాతలు, మా మాతలు వెనక ఉండాలి. స్వాములు.
ఈరోజు కలవపూడి గ్రామంలో గ్రామస్తులందరూ కలిసి అత్యద్భుతంగా 2 కోట్ల రూపాయల పైగా ఖర్చు చేసి అద్భుతమైన శివాలయం, నవగ్రహ ఆలయంతో సహా అందంగా ఒక మంచి యాగశాల కూడా పర్మనెంట్గా నిర్మాణం చేయటం చాలా చాలా సంతోషం అనిపించింది. మరి వాళ్ళ రోజుల్లో దేవాలయాల అంటే ఎక్కడ చూసినా కష్టం లేని మనిషి లేడు. కష్టానికి డబ్బుకి సంబంధం లేదు. డబ్బు లేని వాళ్ళు ఎక్కువ హ్యాపీగా ఉంటున్నారు డబ్బు ఉన్న వాళ్ళకన్నా. సో అందరికీ కావాల్సింది మనశ్శాంతి. ఆ మనశ్శాంతికి దేవాలయాలే మనకి కావాలి. ఇటువంటి అద్భుతమైన దేవాలయాలు ఈ గ్రామస్తుల స్ఫూర్తితో చాలా గ్రామాల్లో జీర్ణోద్ధరణకు వచ్చిన, జీర్ణావస్థకు వచ్చిన దేవాలయాల్ని జీర్ణోద్ధరణ చేసి ఈ రకంగా బాగా మరిన్ని దేవాలయాలు రావాలి. హిందూ ధర్మం మన సనాతన ధర్మం, ఆ ధర్మ రక్షణ కోసం ఈ కలవపూడి స్ఫూర్తితో మరిన్ని గ్రామాల్లో ఇంకా మంచి మంచి దేవాలయాలు ప్రజలకు అందుబాటులోకి రావాలి. భక్తిభావం పెంపొందాల్సిన అవసరం ఉంది. భక్తి ఎక్కడ దేశంలో ఎక్కడ గుళ్ళు ఉన్నా మన వాళ్ళే వెళ్తున్నారు, కానీ మనకు సరైన దేవాలయాలు తక్కువైంది. సో అలాగే ఏ గ్రామానికి ఆ గ్రామం ఇంత అందంగా అత్యద్భుతంగా మరిన్ని వందల వేల దేవాలయాలు రావాలని మన హిందూ ధర్మం, ఎవరి మతం వాళ్ళకు ఉంటుంది, ఎవరి మతం వాళ్ళు ఫాలో అవుతారు. మన మతాన్ని, మన మతంలో ఉన్న మంచితనాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత దేవాలయాల ద్వారా సాధ్యం అవుతుంది. కనుక దేవాలయాల నిర్మాణానికి ప్రజలందరూ కూడా తలో కాస్త వేసుకుని, ఎవరో ఒక్కలే చేశారన్నట్టు కాకుండా అందరూ ఈ గ్రామంలో చేసినట్టు, బాగా డబ్బున్న వాళ్ళు ఎక్కువ ఇస్తారు, ఈ గ్రామంలో జరిగినట్టు జరగాలని ఒక ప్రేరణ కావాలని కోరుకుంటూ మరొకసారి ఈ అద్భుతమైన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఈ ఆలయ నిర్మాణ ధర్మకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా స్వగ్రామమైనటువంటి కలవపూడి గ్రామంలో శ్రీ ఉమా భీమేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని పునర్నిర్మించడానికి ఎంతోమంది పెద్దలందరూ సహాయ సహకారంతో చేయడం జరిగింది. స్థలదాతలు కానీ, అదేవిధంగా ఆర్థికంగా కానీ, దాతలు కానీ, శ్రమదానం కానీ వివిధ రకాలుగా చేసినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నవగ్రహాలు కానీ, అదేవిధంగా ఏ ఒక్క కార్యక్రమం చేసుకోవాలన్నా కూడా అన్ని కార్యక్రమాలు క్వార్టర్స్ కానీ బ్రాహ్మిన్స్కి సంబంధించి అన్నీ కూడా గ్రామస్తుల సహాయ సహకారంతో చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు కనుమూరు రఘురామకృష్ణరాజు గారు, డిప్యూటీ స్పీకర్, ఉండి శాసనసభ్యులు వారు కూడా రావడం జరిగింది. అదేవిధంగా జుత్తి గారు, నాగరాజు గారు కూడా కాన్స్టిట్యున్సీ యొక్క జనసేన ఇన్ఛార్జ్ కానీ ఇతర పెద్దలందరూ కూడా రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ గ్రామ ఆడపడుచులు కానీ గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా వివిధ గ్రామాల నుంచి అత్యధిక శాతంలో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ రాబోయే రోజుల్లో ఆ యొక్క ఉమా భీమేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు కానీ అందరికీ కూడా ఉండాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి పెద్దలకి కూడా, గ్రామ పెద్దలకి, కమిటీ సభ్యులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటాం.
మా కలవపూడి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ ఉమా భీమేశ్వర స్వామి దేవాలయాన్ని పునర్నిర్మించి ఈరోజు పునఃప్రతిష్ఠా మహోత్సవం అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. ఈ ఉమా భీమేశ్వర స్వామి ఈ కలవపూడి గ్రామానికి, ఈ ప్రాంత ప్రజానికానికి అందరికీ కూడా చల్లని దీవెనలు ఆశీస్సులు ఇచ్చి ఈ గ్రామ ప్రజలందరినీ కూడా ఈ ప్రాంతాన్ని అంతటికి కూడా చల్లగా చూడమని చెప్పి ఉమా భీమేశ్వర స్వామిని ప్రార్థిస్తూ, మా కలవపూడి గ్రామం ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లాలో శివారు గ్రామం, ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతం, మన పూర్వీకులు జ్యోతుల సుబ్రహ్మణ్యం గారు, కృష్ణమూర్తి గారు కుటుంబం, అలాగే గ్రామ పెద్దలందరూ కూడా ఆ రోజు గ్రామంలో శివాలయం ఉండాలని చెప్పి శివాలయాన్ని నిర్మించి 1965లో దేవాలయాన్ని నిర్మించి ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఉమా భీమేశ్వర స్వామి ఈ గ్రామానికి, ఈ ప్రాంతానికి చల్లని దీవెనలు ఇవ్వటం, ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవటం, ప్రజలందరూ కూడా ఇదివరకు కాయ కష్టంతో కష్ట నష్టాలతో ఉండే పరిస్థితి ఈరోజు సుఖ సంతోషాలు భోగభాగ్యాలతో ఉండే పరిస్థితి పరమేశ్వరుడు వల్ల ఈ గ్రామానికి కలిగింది. దేవాలయంని పునర్నిర్మించాలని గ్రామస్తులు, గ్రామ పెద్దలందరూ కూడా సంకల్పించుకొని అందరూ కూడా ఒక మాట మీద దేవాలయాన్ని నిర్మించాలని చెప్పి, అదే ఇదివరకు దేవాలయం రోడ్డు మీద ఉండే పరిస్థితి ఉండేది. ఇప్పుడు దాతల సహకారంతో గణపతిరాజు గారు, జ్యోతుల కుటుంబం వారు భూమి ఇవ్వటంతో వెనకాల దేవాలయాన్ని కొంచెం వెనక్కి జరిపి దేవాలయాన్ని పునర్నిర్మించి దాతల సహకారంతో, గ్రామస్తులు, గ్రామ పెద్దలందరి సహకారంతో నిర్మాణం చేసి ఈరోజు పునఃప్రతిష్ఠా మహోత్సవం జరగటం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు, సోదరీమణులు, మాతృమూర్తులు, పెద్దలు అందరికీ కూడా ఉమా భీమేశ్వర స్వామి చల్లని ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తూ, ఈ దేవాలయానికి నిర్మాణానికి సహకరించిన దాతలందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తాను.
Undi నియోజకవర్గం కాళ్ల మండలం కలవపూడి గ్రామంలో శ్రీ ఉమా భీమేశ్వర స్వామివారి పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి మరి ఈరోజు మరి ఉండి శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణరాజు గారు మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించిన మరి ఆలయ కమిటీ దాతలు అలాగే కమిటీ వారికి కూడా ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ గ్రామంలో ఎప్పుడూ కూడా మరి ఇక్కడ దాతలకు కరువు లేదు. మరి అందరూ కూడా ఈ గ్రామంలో అందరూ సమిష్టిగా మరి ఏ కార్యక్రమం ఉన్నా సరే మరి ముందుకు తీసుకెళ్ళి ఇక్కడ ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఈ గ్రామం మరి మన మాజీ శాసనసభ్యులు శ్రీ మంత్రి రామరాజు గారు, అలాగే కలపూడి శివగారు స్వగ్రామం ఈ గ్రామం. ఇక్కడ ఏది ఉన్నప్పుడు కూడా అందరూ సమిష్టితో అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్న దాతలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు కలపూడి గ్రామ పెద్దలందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.